ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. అధికారంలో ఉన్న వారిని అంటకాగకు, వారి ప్రాపకం అంతా ఒక కల వంటిది అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన శతక వాంగ్మయం చారుచర్య ద్వారా. ప్రభు ప్రసాదే సత్యాశాం న కుర్యాత్ స్వప్న సన్నిభే నందేన మంత్రీ నిహిత శకటాలో హి బంధనే. ఈ నీతి రాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. ఏలువాడనుగ్రహించనటంచును ఆశబూనబోకు మద్ది కలయే నందరాజు కారయందుంచే శకటాలు మంత్రినన్న మాట మరవవలదు. అధికారంలో ఉన్నవారిని ఆశ్రయించేవారు కోకొల్లలుంటారు. తమ పనులు అయ్యేట్టు చూసుకోవాలని, సంపాదించుకోవాలని నానా యాగీలు చేస్తూ ఉంటారు. అలా తన చుట్టూ తిరుగుతున్న వారిని చూసే కొద్దీ అధికార మదము తలకెక్కుతూ ఉంటుంది. కనుక ఆశ్రయిస్తున్న వారి పట్ల చులకనగానే ఉంటారు. వీడిపోతే మరొకడు అనే నిర్లక్ష్యంతోనే తనను సేవించే వారి పట్ల రాజులు, అధికారులు ఉంటారు. అది కూడా నిజమే. అధికారి అనుగ్రహం అనే నీచమైన ముష్టి ప్రయోజనాన్ని ఆశించడం వల్ల ఏర్పడిన అవమానకర పరిస్థితి అది. ఈ దుస్థితి మహారాజు తలలో నాలుకలా ఉండే ముఖ్యమంత్రికి కూడా ఉంటుంది. అంటే ఇక సామాన్యుల గతి ఎలా ఉంటుందో ఊహించడం కష్టం. రాజుల కాలం నుంచి నేడు వివిధ రాజకీయ పదవుల్లో, ప్రభుత్వ పాలన అధికారముల్లో ఉన్న వారి వరకు అందరూ ఇదే తీరుతూ ఉంటారు. అది వారి తప్పు కాదు, అధికారం వల్ల వచ్చే దుష్పరిణామం. క్షణక్షణం ఎవరాండ్ర చిత్తములు అని స్త్రీలను అన్నారు, కానీ ఇది అధికారంలో ఉన్నవారి పట్ల అక్షర సత్యం. అందుచేత ఒక నేత లేదా అధికారి మనకు అనుకూలుడుగా ఉన్నాడని సంబరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్షణంలో వాడు ప్రతికూలంగా మారిపోయే అవకాశం సదా పొంచే ఉంటుంది. అందుకే క్షేమేంద్రుడు అధికారంలో ఉన్న వారి అనుగ్రహాన్ని స్వప్నంతో పోల్చాడు. ఇదే విషయం శకటాలుడనే మంత్రి నందరాజు వృత్తాంతం ద్వారా నిజమైంది. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.